హాయ్ అండి, నమస్తే, welcome to my channel. నేను మీ గాయత్రి. ఇవాళ మంచి రెసిపీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ రెసిపీ దేవుడిచ్చిన వరం, దాదాపు అన్ని వ్యాధులకు పరిష్కారం. ఈ సింపుల్ రెసిపీ పొట్టలో పేరుకున్న గ్యాస్ను తగ్గిస్తుంది. ఇక అలసట, నీరసం మన దరికి చేరవు. ఈ పండు ఇరవై ఒక్క రకాల బ్యాక్టీరియాతో పోరాడే శక్తి కలిగి ఉంటుంది. అదేనండి వెలక్కాయ. మరి ఆలస్యం చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక పెద్ద వెలక్కాయను ఇలా మధ్యలోకి పగలగొట్టి అందులో ఉన్న గుజ్జు స్పూన్తో తీయాలి. ఇది దోరగా ఉన్న కాయ అయితే బాగుంటుంది. పెద్ద కాయ పచ్చడికి మంచి టేస్ట్ ఉంటుందన్నమాట. చిన్న చిన్న కాయలు కాకుండా ఇలా గుజ్జంతా తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా ఇది పక్కన పెట్టేసి గుజ్జంతా కూడా ఒకసారి స్పూన్తో బాగా కలిపేసుకోవాలన్నమాట. చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటే మిక్సీ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒక బాణలిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక టీ స్పూన్ శనగపప్పు, టీ స్పూన్ ఉద్దిపప్పు, టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాలు, పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి వేయించి ఒక బౌల్లోకి తీసుకోవాలి. మళ్ళీ అదే బాంటీలోకి మూడు పచ్చిమిర్చి మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోవాలి, లేకపోతే చిట్లుతాయి. అవి కొద్దిగా వేగాక అందులోకే ఎండుమిరపకాయలు ఒక నాలుగు వేసి కొద్దిగా చింతపండు, వెలక్కాయ ఒగరు ఉంటుంది కదండి, అందుకు చింతపండు వేస్తే ఒగరు అనేది తగ్గిపోతుంది. చివరగా కొద్దిగా ఇంగువ వేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనం ఇందాక ఉద్దిపప్పు శనగపప్పు తీసుకున్నాం చూడండి, అదే బౌల్లోకే మిరపకాయలు కూడా అన్నీ వేసేసి బాగా చల్లారాక మిక్సీ జార్లో వేసి ఒక టీ స్పూన్ సాల్టు, కొద్దిగా బెల్లము వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అందులోకే మనం తీసి పెట్టుకున్న వెలక్కాయ గుజ్జు కూడా వేసేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి ఎప్పుడూ కూడా మెత్తగా ఉండకూడదు, కొద్దిగా బరకగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇలా ఉంటే సరిపోతుంది. అవసరమైతే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పై బాణలు పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి టీ స్పూన్ ఆవాలు, శనగపప్పు, ఉద్దిపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఇంగువ వేసి పోపులోకే మనం మిక్సీ వేసి పెట్టుకున్న పచ్చడంతా కూడా వేసి రెండు నిమిషాలు బాగా కలపాలన్నమాట. ఆయిల్లో బాగా వేగితే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. బాగా వేగాక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వెలగ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది అన్ని సీజన్లలోనూ దొరకదు కాబట్టి ఎప్పుడు చేసుకోలేము. వెలక్కాయ దొరికేటప్పుడు మాత్రమే చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. మరొక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.